నమస్తే అండి.
సార్ మీ పేరు?
వేలుపు లక్ష్మయ్య,
వేలుపుల లక్ష్మయ్య గారు. ఏం చేస్తుంటారు?
పొలం పని,
వ్యవసాయం చేస్తుంటారు. ఒక రైతు మీరు.
రైతుని.
ఏంటి మరి ఎలా ఉంది జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత?
జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత బాగున్నది, బాగున్నది, గెలుస్తాడు.
ఆ! గెలుస్తాడా నెక్స్ట్? గెలుస్తాడు. ఎందుకని గెలవాలనుకుంటున్నారు? ఎందుకని గెలవాలను ఆ!
పథకాలు బాగుండేది, పథకాలు బాగుండేవి.
ఆ!
సన్న చిన్న కారుకి ఎస్సీ ఎస్టీ బీసీలకి మైనార్టీలు బాగున్నది,
హ్మ్. ఈ పథకాలు ఇవ్వడం వల్ల ఉపయోగం ఏంటంటారు మరి?
అందరికి ఉపయోగమే, అన్ని కులాలకు ఉపయోగమే.
ఆ! ఆ! మరి జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత కేవలం రెడ్లను మాత్రమే పట్టించుకుంటున్నారు అనేసి అంటున్నారు కదా!
లేదు లేదు, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు మొత్తాన్ని పట్టించుకుండు.
ఆ!
అది
జగన్మోహన్ రెడ్డి గారు నా ఎస్సీ, నా ఎస్టీ, నా బీసీ, నా మైనారిటీ అనుకుంటా వారిపైనే దాడులు చేపిస్తున్నారు అనేసి అంటున్నారు కదా!
లేదు లేదు, అదంతా అబద్ధం, అబద్ధం చెప్పడం.
ఆ! హ్మ్.
జగన్మోహన్ రెడ్డి గారు బాగా చేస్తుండ్రు,
మరి మీకు కొత్తగా ఎంపీ అభ్యర్థిగా అనిల్ కుమార్ యాదవ్ గారు వచ్చారు కదా! గెలుస్తాడా ఆయన? ఆ!
భారీ మెజార్టీతో గెలుస్తారు.
అంటే గతంలో మనం ఎప్పుడు చూసినా గానీ బీసీ అభ్యర్థిగా అయితే ఒక ఎంపీ అభ్యర్థిగా ఎక్కడైతే ప్రకటించలేదు.
లేదు, ఎంతవరకు లేదు, బీసీ అభ్యర్థి గెలుస్తాడు, భారీ మెజార్టీతో గెలుస్తాడు.
ఆ! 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 భారీ మెజారిటీతో. మరి గతంలో ఉన్న శ్రీకృష్ణ దేవరాయలు గారి వల్ల ఇబ్బంది ఏమైనా వచ్చే అవకాశం ఉందా?
అసలు ఎలాంటి ఇబ్బంది లేదు.
ఆ!
పార్టీలు మారిన తర్వాత అతనికి ఉండదు.
ఆ!
పార్టీ మారిన తర్వాత పార్టీలో ఉంటే ఉండదు, కానీ పార్టీ మారాక ఏమి ఉండదు అతనికి.
మరి జగన్మోహన్ రెడ్డి గారికి ఈసారి 175 సీట్లకి ఎన్ని సీట్లు రావచ్చు అంటారు?
140 వస్తాయి ఖచ్చితంగా, 140 వస్తాయి.
ఖచ్చితంగా 140 వస్తాయి. ఓకే.